పెద్దపల్లి జిల్లా రోడ్ రవాణా ట్రాన్స్పోర్ట్ అథారిటీ జిల్లా మెంబర్గా నియమితులైనటువంటి మంథని సురేష్ గారు తన పదవిని చేపట్టి సుమారు ఆరు నెలలు కావస్తున్నది. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభా ప్రభాకర్ గారు అలాగే తనకు రాజకీయ బలాన్ని ఇస్తున్నటువంటి రాష్ట్ర I T minister Duddilla Sridhar Babu గారితో తాను కొనసాగుతున్నానని అంటున్నారు. ఈరోజు ఆర్టీఏ మెంబర్ సురేష్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. ఆర్టీఏ మెంబర్ గారు, మీకు నమస్కారం. అవినీతి అక్రమాలకు అడ్డాగా మారిందని పెద్దపల్లి ఆర్టీఏ కార్యాలయంపై విమర్శలు వస్తున్నాయి. దీనిపై మీరేమంటారు?
ఇది గౌరవ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చాలా సీరియస్గా ఉన్నది. ఏసీబీ వారికి ఫుల్ హ్యాండ్ ఇచ్చింది. కాకపోతే గత ప్రభుత్వంలో ఇది అవినీతికి కేరాఫ్గా మారింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రతి అక్కడ అవినీతి అక్రమాలు తావు లేకుండా గౌరవ పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో చాలా నీతివంతమైన వ్యవహారం నడుస్తుంది. అందుకే దాడులు చేపించేది కూడా ఈ ప్రభుత్వం ఎందుకు చేపిస్తుందంటే నీతిగా అక్కడ ప్రజలకు రవాణా సులభంగా జరగాలనే ఉద్దేశం కొద్దీ అక్కడ ఈ గవర్నమెంటే అది చేపించి ఈరోజు ముందుకు జరుగుతుంది.
ప్రైవేటు వ్యక్తుల ప్రాధాన్యం, మామూలు దందా ఎక్కువైందని అంటున్నారు. దీనికి మీ సమాధానం?
ప్రైవేట్ వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా ఇప్పుడు మాకు ఇన్ఫామ్ చేస్తే ఖచ్చితంగా పోలీసులకు పట్టించడం జరుగుతుంది. ఏజెంట్లకు, బ్రోకర్లకు ఎట్టి పరిస్థితుల్లో తావులేదు. వాళ్ళు ఎక్కడ అక్కడ కనిపించినా కూడా మాకు సమాచారం చేరవేస్తే వారి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం కూడా మాకు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందుకు మాకు ఆదేశాలు కూడా ఉన్నాయి.
కార్యాలయంలో పనులు కావాలంటే ప్రతి పనికి ఒక కోడింగ్ భాష అనేది ఉందనే ప్రచారం ఉంది. ఇది మీ దృష్టికి వచ్చిందా?
ఇంకా వచ్చింది. వచ్చిన తర్వాతనే మేము గౌరవ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తీసుకుపోయిన తర్వాతనే ఇప్పుడు ఏసీబీ రైడ్స్ జరిగి అక్కడ చాలా దాని మీద ఇంకా నిఘా కొనసాగుతూనే ఉంది. ఎవరైనా అట్లా జరుగు చేస్తే మాత్రం కంపల్సరీ నా దృష్టికి వాళ్ళ సాక్ష్యాధారాలు తీసుకురండి. ఖచ్చితంగా గౌరవ రవాణా శాఖ దృష్టికి, ఏసీబీ దృష్టికి నేను కూడా ప్రత్యేకంగా తీసుకుపోవడం జరుగుతుంది.
కార్యాలయానికి వాహనాల ఫిట్నెస్ కొరకు, లైసెన్సుల కొరకు, లైసెన్స్ రెన్యువల్ కొరకు వస్తున్న పదుల సంఖ్యలో వస్తున్నటువంటి వ్యక్తుల దగ్గర దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని, సుమారు లక్షల్లో వసూలు చేస్తున్నారనే విమర్శలకు మీ సమాధానం?
అది కేవలం ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో అట్లా జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అలాంటిది లేదు. అక్కడ గేటు దగ్గర కూడా సెక్యూరిటీని నియమించడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఒక ప్రొఫార్మా బోర్డు పెట్టడం జరిగింది. అట్లా ఎవరైనా డబ్బులు అడిగితే ఖచ్చితంగా దృష్టికి తీసుకురండి. మేము రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఏసీబీ కూడా రైడ్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అడిగిన అక్కడ ఉన్న వాళ్ళని ఎవరన్నా ఉంటే తెలియజేయండి అని చెప్పడం జరిగింది. మరి ఎవరికి ముందుకు రాలేదు. అట్లయితే ఎవరికైనా ముందుకు వస్తే కూడా మేము ఖచ్చితంగా గౌరవ రాష్ట్ర ప్రభుత్వం అదే చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఆర్టీఓ గారు కూడా ప్రత్యేకంగా చాలా స్ట్రిక్ట్గా తయారయ్యారు, స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉన్నారు. ఎందుకంటే గౌరవ రంగారావు గారు చాలా స్ట్రిక్ట్గానే పనిచేస్తారు.
ఇందిరమ్మ ప్రజారాజ్యం పాలనలో ఆర్ టి ఎ కార్యాలయంలో పైసలు ఇవ్వందే ఫైలు కలవదనే కదలదనే విమర్శలున్నాయి, నిజమేనా?
ఇప్పుడు ఇవన్నీ కేవలం రాస్తున్నారు తప్ప పూర్తి ఎవిడెన్స్గా మాకు తెలియజేయడం లేదు. ఎవరైనా ఎవిడెన్స్తో సహా మాకు పూర్తిగా తెలియజేస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నేను నేను స్వయంగా రవాణా శాఖ మంత్రితోటి నాకు మధ్యవర్తిత్వం లేకుండా మాట్లాడే అంత ఉన్నది. అదేవిధంగా రవాణా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సురేంద్ర మోహన్ గారి దృష్టి కూడా తీసుకువెళ్తా. అట్లా ఎవరైనా ఉంటే కంపల్సరీ నా దృష్టికి తీసుకురండి. డబ్బులు అడిగిన బ్రోకర్లు కానీ ఏజెంట్లు కానీ మధ్యవర్తిత్వం లేకుండా ఖచ్చితంగా మీరు పోయి ఇక్కడ పనులు చేసుకోండి. సీరియస్గా మేము చెప్తున్నాం. ఈ ప్రభు ప్రజాప్రభుత్వంలో ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశం కొద్దే అన్ని జిల్లాలకు ఆర్టీఏ మెంబర్లు మనం నియమించడం జరిగింది. మేము సేవా దృక్పథంతో పోతున్నాం. ఎక్కడ ఎవరైనా డబ్బులు డిమాండ్ చేసినా ఎవరు అడిగినా కూడా నా దృష్టికి తీసుకొస్తే నేను ఎట్లాంటి శ్రీధర్ గౌరవ శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి ఆ నాయకత్వంలో నీతి నిజాయితీ గల పరిపాలన అందించాలని మా ప్రభుత్వం, మా శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు గారు ప్రజాప్రభుత్వం దృష్టి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైనా తెలిస్తే నాకు దృష్టికి కంపల్సరీ తీసుకురండి. లేదా సంబంధిత పోలీస్ స్టేషన్లో కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు. చేసినా కూడా మన సిపి గారు కూడా మంచిగా ఉన్నారు. అంబర్ కిషోర్ జాగ్రత్త కూడా మాట్లాడడం జరిగింది. ఏమైనా ఉంటే కమిషనర్ గారికి కానీ జిల్లా మన కరుణాకర్ గారు కానీ, ఏసీ మన సిపి గారు, డిస్టిక్ డీసీపీ గారు వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా చైర్మన్ దీనికి. కలెక్టర్ గారు కూడా ఇంతకుముందు వాళ్ళ మీద అట్లాంటి చర్యలు చేస్తే సీరియస్ యాక్షన్ తీసుకుంటామని కలెక్టర్ గారు కూడా వార్నింగ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అట్లా జరుగుతలేదు, జరిగితే మాత్రం దృష్టికి తీసుకురండి.
ఈ రోజుల్లో వాహనాల వినియోగం బాగా పెరిగిపోయింది. యువకులు డ్రైవింగ్ స్కూల్స్ నుంచి డ్రైవింగ్ నేర్చుకొని పూర్తిగా పట్టు సాధించిన తర్వాతనే ఆర్టీఓ కార్యాలయానికి వచ్చి లైసెన్స్ కొరకు అప్లై చేసుకుంటే వారి దగ్గర కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి, నిజమేనా?
డ్రైవింగ్ స్కూల్స్ ఖచ్చితంగా ఆర్టీఏ నిబంధనల ప్రకారం నడవాల్సి ఉంటుంది. ఆర్టీఏ పర్మిషన్ తీసుకున్న తర్వాత డ్రైవింగ్ స్కూల్ నడపడానికి అవకాశం ఉంటుంది. డ్రైవింగ్ స్కూల్ కూడా ఎప్పుడైనా ఆర్టీఏ ఆఫీస్ పరిసరాల దగ్గర డ్రైవింగ్ స్కూల్ వెహికల్స్ కనిపించవద్దు. ఎందుకంటే ఆ డ్రైవింగ్ స్కూళ్ళల్లో అట్లా తింపి అదే మన డ్రైవింగ్ రాకుండా లైసెన్సులు జారీ చేస్తే చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నేను ఇది రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తా. ఏమన్నా అట్లాంటివి ఉన్నప్పుడు కంపల్సరీ నా చీఫ్ సెక్రటరీ వికాస్ రాజు గారు కూడా చాలా మంచిగా ఉన్నారు, సురేంద్ర మోహన్ గారు ఉన్నారు. ఈ వాళ్ళందరూతో సహకారంతో మన ఆర్టీఓ గారు కూడా డైరెక్ట్ ఆయన దృష్టికి తీసుకపోయినా కూడా ఆయన మాకు తెలియజేస్తారు. కంపల్సరీ ఎవరున్న డ్రైవింగ్ స్కూల్స్ మాత్రం ఖచ్చితంగా ఆర్టీఏ పర్మిషన్ లేకుండా నడిపితే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్ వాహనాలు ప్రభుత్వ నిబంధనల ప్రకారమే నడవాలి. దానిలో మెడికల్ కిట్ ఉండాలి, దానిలో ఒక హెల్పర్ ఉండాలి. అవన్నీ జాగ్రత్తలు తీసుకొని చిన్నపిల్లల్ని తీసుకుపోయేటప్పుడు రాంగా కూడా ర్యాష్ డ్రైవింగ్ చేస్తే కూడా మద్యం సేవించే వాహనాలు నడిపినా ప్రత్యేకంగా పోలీస్ శాఖ కానీ ఆర్టీఏ శాఖ కానీ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఓవర్లోడ్ కూడా ఏదైనా జరిగిన సీరియస్ యాక్షన్ ప్రభుత్వం తీసుకుంటుంది కంపల్సరీ. ఒకప్పుడు లేదు ఇది, ఇప్పుడు సీరియస్ యాక్షన్ ఈ ప్రజాప్రభుత్వంలోనే ఈ ఆర్టీఏల మీద ఇప్పుడు చెక్ పోస్టులు కూడా రద్దు చేయడం జరిగింది. చాలా ఆర్టీఏలు కాదు, ఒక అవినీతి ఎక్కడ జరుగుతుందో ఏసీబీ గారికి గవర్నమెంట్ ఫుల్ హ్యాండ్ ఇచ్చింది.
మీరు జిల్లా ఆర్టీఏ మెంబర్గా నియామకమైన తర్వాత మీ రాజకీయ గురువు శ్రీధర్బాబు గారి సహకారం, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహకారం ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. నేను ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితంలో నాది పొన్నం ప్రభాకర్ ఎన్ఎస్యూఐ టీంలో నేను ఒక సభ్యునిగా ఉన్నా. వారి విద్యార్థి కాంగ్రెస్ పక్షాన మేమందరం కలిసి పనిచేయడం జరిగింది. శ్రీధర్ శ్రీప స్వర్గీయ శ్రీపాదరావు గారితో పనిచేయడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో నాకు మంచి అవకాశాన్ని సార్ సిఫార్సు, శ్రీధర్ బాబు గారి సిఫార్సు మేరకే నాకు ఈ పదవి వచ్చింది.
గౌరవ పొన్నం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అన్ని జిల్లాల ఆర్టీఏ మెంబర్ల నియామకంలో భాగంగా శ్రీధర్ బాబు గారు నన్ను ఆర్టీఏ మెంబర్గా సిఫార్సు చేస్తే ఇలా ఆ రోజు ఈ రోజు పదవి వచ్చింది. ఆ పదవికి రెండు సంవత్సరాలల్లా ఖచ్చితంగా వన్నె తెస్తాను. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా, ఒక రూపాయి కరప్టెడ్ లేకుండా, ఎవరన్నా అక్కడ బ్రోకర్లు కానీ ఏజెంట్లు కానీ ఎవరి వ్యవస్థలో అవినీతి జరుగుతున్న నా దృష్టి తీసుకురండి. కంపల్సరీ నేను పోలీస్ శాఖ దృష్టికి కానీ, అవినీతి నిరోధక శాఖ దృష్టికి కానీ, రాష్ట్ర రవాణా శాఖ దృష్టికి, డైరెక్ట్ పొన్నం ప్రభాకర్ గారి దృష్టి కూడా తీసుకువెళ్తాం.
మీరు విద్యార్థి దశ నుంచి ఎన్ఎస్యుఐ శాఖల ద్వారా ఈరోజు పెద్దపల్లి జిల్లా ఆర్టీఏ మెంబర్ స్థాయికి ఎదిగారు. అయితే బయట మీకు ఈ ఆలస్యంగా ఈ పదవి వచ్చింది, ఇది ఎప్పుడో వచ్చేది ఉండే అని అంటున్నారు, నిజమేనా?
అది వాస్తవంగా నేను ఈ పదవి వస్తా అని ఊహించలేదు. నాకు ఈ పదవి వచ్చి శ్రీధర్ బాబు గారు నాకు చెప్పేదాకా ఈ పదవి వస్తుందని నేను ఎప్పుడు అడగలేదు. పదవులు కూడా పదవులు నేను ఇంతవరకు ముప్పై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయం ఏ రోజు కూడా పదవులు అడగలేదు. కానీ పదవులు ఇచ్చి గుర్తించి ఈరోజు పదవి ఇచ్చిండ్రు అంటే నాకు వాళ్ళ అధిష్టానం నన్ను గుర్తించినట్టే. ఇక రాబో కాలంలో చాలా గుర్తింపులు ఇస్తారు. ఇటు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, ఇతర శాఖల మంత్రులు కానీ, నాకున్న సీనియర్ నాయకత్వాలు కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. వాళ్ళ అన్నదానంలో కాంగ్రెస్ పార్టీ లైన్లో బార్డర్లో నేను దుద్దిళ్ళ కుటుంబం వెంట నడుస్తాను.
త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
ఈ ప్రజాప్రభుత్వంలో అన్ని ప్రజలకు సేవలు అందించే అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాకపోతే ఈ ప్రభుత్వం మేము ప్రచారం చేసుకుంటలేము. ఇలా సన్న బియ్యమే కానీ, మహిళలకు ఇందిరమ్మ పథకాలే కానీ, ఇంకో రాబో ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా దానిలో రాసిన అన్ని ఒకటి తర్వాత ఒకటి ఆ రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు పెరిగిన కొద్దీ ప్రతి హామీని ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. రాబో కాలంలో మేము క్షేత్రస్థాయిలో ఇవి తీసుకువెళ్ళి ప్రతిదీ మేము కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ప్రతి ఓటు కూడా మాకు కీలకం. ప్రతి ఓటర్ దగ్గర మేము కలుస్తాం. ప్రతి ఓటర్కి ఇవన్నీ వివరించి రాబో కాలంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వార్డులలో కానీ, మున్సిపల్ కానీ, అన్ని వ్యవహారాలలో మేము గెలుస్తాం. ఆ ధీమా ఖచ్చితంగా వ్యక్తం చేస్తున్నాం. ఆ శాయశక్తుల ప్రయత్నం కూడా చేస్తాం.
సమయాన్ని మాకు కేటాయించి ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మంతెన సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నాకు ఈరోజు ఈ రవాణా శాఖకు సంబంధించి ఎంత మంచిగా ప్రజలకు చేరవేయడానికి మీడియా ద్వారా ఈ అవకాశం కల్పించినందుకు పాత్రికేయులకు, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తూ అజయ్ నగర్కి కృతజ్ఞతలు తెలియజేస్తాను.